కొద్దిసేపటి క్రితం చిరంజీవి ఇంటికి చేరుకున్న బాలకృష్ణ వెంటనే షాక్ గురయ్యారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి బాలయ్య గారు మరి మెగాస్టార్ ఇంటికి వెళ్ళడం ఇక అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పాలి. ఇంకా మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణ ఇద్దరు కూడా మంచి సాన్నిహిత సంబంధం కలిగిన వ్యక్తులు అని చెప్పొచ్చు. చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి తిరిగారు. ఇక సినిమాలు కూడా కలిసి చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఉన్నట్టుండి బాలయ్య గారు చెప్పా పెట్టకుండా అట్లా వెళ్ళడం మరి చిరంజీవిని ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పాలి. ఇంతకీ బాలయ్య గారు వెళ్ళడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవుతారు. ఇద్దరు కూడా సిక్స్టీ ప్లస్ ఉన్నప్పటికీ కూడా సినిమాలు ఇరగదీస్తున్నారని చెప్పాలి. ఇప్పుడున్న కుర్ర హీరోలకు ధీటుగా సినిమాలు చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా అలరిస్తూ ఉన్నారు బాలయ్య, అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి. అయితే రీసెంట్గా మెగాస్టార్ చిరంజీవి మనశంకర్ వరప్రసాద్ గారు అనే సినిమా తీస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అందులో నుంచి మరి హీరోయిన్ నయనతార నటిస్తున్నారు. ఆ సినిమా నుంచి మీసాల పిల్ల సాంగ్ రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ఇక ఆ పాట విన్న ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది అంటూ మాట్లాడుకొస్తూ ఉన్నారు. ఇక బాలకృష్ణ ఎప్పుడైతే ఆ పాటను విన్నాడో అప్పుడే ఇక ఖచ్చితంగా వెళ్ళి చిరంజీవిని కలవాలి అని చెప్పి వెంటనే చెప్పా పెట్టకుండా చిరంజీవి ఇంటికి వెళ్ళి కలిసినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.